రాష్ట్రంలో గత నాలుగున్నర కాలంగా వైకాపా ప్రభుత్వం నడుస్తుందని, అభివృద్ధి అంటూ ఏమీ జరగలేదని నెల్లూరు జిల్లా సీనియర్ టీడీపీ నాయకులు వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి అన్నారు. నెల్లూరులో మంగళవారం ఆయన స్టార్ నైన్ న్యూస్తో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మకంతో ఒక్కసారి ఛాన్స్ అంటూ వైకాపా అడగడం, వారికి పట్టం కట్టడం జరిగిందన్నారు.
అంతేకాకుండా ఒక విచ్ఛిన్నకర శక్తిలాగా రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడం, వనరులను దోచుకోవడం, వ్యవస్థలను మేనేజ్ చేయడం తప్ప రాష్ట్రానికి ఒరిగింది ఏం లేదన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రం ఎలా ఉందో ఇప్పుడు అలాగే ఉందని, కించెత్తు అభివృద్ధి జరగలేదన్నారు. రాష్ట్రంలో ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయని, నీచ పరిపాలనను అంతం చేయాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని పట్టాభిరామిరెడ్డి చెప్పారు.
నమస్కారం సార్. రాష్ట్రంలో వైకాపా పరిపాలన ఎలా సాగుతుంది, దాని గురించి మీరేం చెప్తారు?
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా స్టార్ నైన్ న్యూస్ వారికి. ఈరోజు రాష్ట్రంలో గత నాలుగున్నర సంవత్సరంగా వైపీ YCP ప్రభుత్వం నడుస్తుంది. ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎంతో నమ్మకంతో ఒక్కసారి ఛాన్స్ అని చెప్పి YCP ప్రభుత్వం అడగటం, ఈరోజు వాళ్ళకి పట్టం కట్టడం, నూట యాభై ఒక్క సీట్లు నా భూతో నా చరిత్రలాగా ఈరోజు వైసీపీకి ఇవ్వటం జరిగింది. నాలుగున్నర సంవత్సరాలైన ఈ రోజుకి ఏ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రం ఉందో ఈ రోజుకి అదే విధంగా ఉంది. ఒక చిన్నెత్తు కూడా అభివృద్ధి జరగలేదు. అంతేకాకుండా ఒక విచ్ఛిన్నకరమైన శక్తిలాగా ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయటం, వనరులను దోచుకోవటం, వ్యవస్థలను మేనేజ్ చేసుకోవటం తప్ప ఈ ఐదేళ్లలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒరిగింది ఏం లేదు. ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడెప్పుడు ఈ నీచ పరిపాలనను అంతమొందిస్తామని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈరోజు మనం బయటికి పోవాలన్నా లేదంటే ఒక సామాన్యుడు ప్రశాంతంగా ఉండాలన్నా కూడా పరిస్థితి ఈరోజు కల్పిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు ఏం జరగద్దా, రేపు ఏ ఎవరిపై ఎవరిపైన దాడి జరగద్దా, రేపు మనపైన ఏం జరగద్దా అనే ఆలోచనలో సగటు మనిషి ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో జీవిస్తున్నారు. ఒక టెన్షన్ అయిన వాతావరణం, ఒక ఒక ఆందోళనకరమైన పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. దీనికి కారణం వైఎస్ జగన్మోహన్ పరిపాలన, అభివృద్ధి శూన్యం. మాట్లాడే నోటికి వాళ్ళని ఒకవేళ సమస్య ఇది అని ఒక ప్రభుత్వం పైన ఎవరైనా విమర్శ చేసినా, ప్రతిపక్షాలు చేసినా, ప్రజలు చేసినా ఇమీడియట్ వాళ్ళపైన వాళ్ళ YCP దాడులు చేయించడం, వాళ్ళు బయటకు వచ్చి ఈ పరిపాలన పరిస్థితి బాగలేదని చెప్పేదానికి కూడా భయపడుతున్నారంటే ప్రజాస్వామ్యం ఏ పరిస్థితుల్లో ఉందో కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం ప్రతి ఒక్కరి హక్కు. ఎందుకంటే ఈరోజు అధికారంలో ఈరోజు ఉండొచ్చు, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. రేపు ఇంకో
సార్, వచ్చే ఎన్నికల్లో జిల్లాలో ఎక్కడైనా పోటీ చేసే అవకాశం ఉందా? మీరు
అది ఇప్పుడే చెప్పలేదు సార్, అది హైకమాండ్ నిర్ణయం. తెలుగుదేశం పార్టీ బాబు గారు, లోకేష్ గారు వాళ్ళ నిర్ణయం ప్రకారం ఉంటాయి. ఇంకా ఎలక్షన్కి ఐదు నెలలు ఉంది కదా.
జిల్లాలో పార్టీ పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నెల్లూరులో ముగ్గురు శాసనసభ్యులు, ఒక సామాజిక వర్గానికి సంబంధించిన శాసనసభ్యులు ముగ్గురు వైసీపీలో నుంచి తెలుగుదేశం రావటం చాలా శుభపరిణామం. ఆ వచ్చిన తర్వాతే ఎమ్మెల్సీలు రెండు మూడు రెండు గెలవటం జరిగింది. ఇంకో ఎమ్మెల్సీ స్థానిక ఎమ్మెల్సీ కూడా అనురాధమ్మ గెలవటం కూడా జరిగింది. ఈ నెల్లూరుతోనే మొదలైంది ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే కార్యక్రమం. ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో పదికి పది సీట్ల కన్నా ఖచ్చితంగా ఈ తేప మళ్ళీ తిరిగి పునరావృతం అవుద్ది. ఏ విధంగా అయితే లాస్ట్ టైం YCPకి అయిందో ఈ తేప తెలుగుదేశానికి పదికి పది సీట్లు పాత జిల్లా ప్రకారం వస్తాయి.
మీ వంతు పార్టీ కోసం ఏం కృషి చేస్తున్నారు?
మాకు మాకు ఇచ్చిన పనులు మేము నెరవేరుస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఒక్కొక్కరికి ఒక్కో బాధ్యతలు ఇచ్చింది, ఆ బాధ్యతల ప్రకారం పనిచేసుకుంటూ వెళ్తున్నాం.